Welcome to prajadhwaninews. రైతన్నల కళ్ళల్లో నేడు ఆనందం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. శుక్రవారం నల్గొండ జిల్లాలో మొట్టమొదటిగా మునుగోడులోని సలసార్ బాలాజీ కాటన్ మిల్లులో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, additional collector J Srinivas, DCCB chairman Kumbham Srinivas Reddy, Chandur market committee chairman Doti నారాయణతో పాటు అధికారులతో కలిసి ప్రారంభించారు. వేబ్రిడ్జి కాంటాను మరియు లోడుతో ఉన్న పత్తిని పరిశీలించారు. పలువురు రైతులు తమ సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా అందుబాటులో ఉన్న సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో పత్తిని మద్దతు ధరకు అమ్ముకోవాలన్నారు. రైతులు తమ పత్తిని అమ్మడానికి ముందుకు కపాస్ కిసాన్ యాప్లో స్లాట్ బుక్ చేసుకోవాలని, కనీస మద్దతు ధర 8,100 రూపాయలు కల్పించడం జరిగిందని అన్నారు. తేమ శాతం 8 నుండి 12 వరకు ఉండాలని, తేమ శాతం చూసుకొని రైతులు అమ్ముకోవాలని, సీసీఐ అధికారులకు సహకరించాలని పేర్కొన్నారు. డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రైతుల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుందని, ప్రతి పత్తి రైతు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని, పత్తి తడి లేకుండా శుభ్రంగా ఉంచుకుని మద్దతు ధర పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో RDO Sridevi, MPDO Narender, incharge tahsildar Naresh, AO Padmaja, AEO Narasimhagoud, Mounika, జిల్లా అగ్రికల్చర్ అధికారులు, సీసీఐ అధికారులు, సిబ్బంది, మార్కెట్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సో ఇప్పుడు మీ ఊరు ఎక్కడ? ఎంత?
మునుగోడు మండలం అంటే 5 కిలోమీటర్స్.
అదే, సో మీరు ఎంతమంది రైతులు ఉంటారు? మీ దగ్గర ఎక్కడైనా అంటే కప్పుకోవడానికి జాగా ఉంటే ఇద్దరు ముగ్గురైనా కలిసి అక్కడ ఆర పోపించారు. ఎందుకంటే మళ్ళీ మీరు
వర్షం రోజు ఆగట్లేదు.
వర్షం రావట్లేదు మేడం.
తిప్పేయమని మొత్తం బెల్ట్ అయ్యి పత్తి పీసులు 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 అవుతుంది.
సన్నీ క్వాలిటీ ఉండదు.
క్వాలిటీ లేదంటారు.
అప్పుడే క్వాలిటీ లేదంటారు. ఇంకా వీళ్ళు అనేది ఏంటంటే మళ్ళీ మీరు ఇక్కడ వచ్చి మేము ఇక్కడ ఆరపోస్తామంటే
ఇక్కడ
ఇక్కడ కాకుండా ఇంటి దగ్గర ఆరబోసిన అట్టే అవుతుంది మేడం.
ఇప్పుడైతే అది 12% అంటే
కష్టం.
12 కాదు, 20 లోపు రాదు మేడం.
అసలే రాదు. 12% అంటే
ఇప్పుడైతే ఇప్పుడంతా 20 లోపు రాదు.
20 పైన 20 ఉంటుంది.
20% కంపల్సరీ వస్తుంది.
ఒక్కటే చేయరు మీరు. ఇక 20 వస్తే 20 చేయరు అంతే.
కంపల్సరీ.
ఇక
20 వరకు సెట్ చేస్తే సెట్ అయింది మేడం.
ఇప్పుడున్న ఈ ఒక వచ్చే నెల మొత్తం పెట్టరు 20 వరకు.
ఇప్పటికే రైతు చాలా కష్టపడుతుంది మేడం. రైతుకి ఏమైందంటే ఇప్పటికి గింజలు 3-4 సార్లు పోయినాయి. ఇప్పుడు వర్షం పడుతుంది. రైతుకి ఇప్పుడు మొత్తం నిమ్ము వస్తుంది. ఈ నిమ్ము ఎండ పోయాలంటే
మాసుకోటి పొద్దునట్టు పోయి ఏరుతుర్రు.
కూలోళ్ళు కూడా మంచిగా ఏరుతుండ్రు.
మేము చెప్తామండి, యాప్లో కూడా కొన్ని మాకు ఇష్యూస్ ఉండే, బట్ మా పరిధిలో ఉన్నవి మాకు చెప్పండి. మన ప్రొక్యూర్మెంట్ మొదలు చేయడం జరిగింది. మాతో పాటు జాయింట్ కలెక్టర్ గారు, డిసిసి చైర్మన్ గారు, ఏఈ మేడం, ఆర్డిఓస్ వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. దీంట్లో భాగంగా ఈసారి మనం సిసిఐ ఆధ్వర్యంలో కొత్తగా ఒక కపాస్ యాప్ అనేది ఈసారి ప్రారంభించడం జరిగింది. సో రైతులకి మేలు జరిగే కార్యక్రమం ఇది. గతంలో మనం చూసి ఉన్నాము, ఈ మునుగోడు సెంటర్లోనే చాలా మటుకు వేరే జిల్లాల నుంచి వచ్చి రైతులు ముందస్తుగా మన నేటివ్, మన ఇక్కడ నివాసిస్తున్న రైతులు కొంచెం అన్యాయం జరిగి ఫస్ట్ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆ దృష్టిలో పెట్టుకొని మన కపాస్ యాప్ ద్వారా ఎవరైతే రైతులు ఇక్కడ మన L1 centre, ఇది ఫస్ట్ లెవెల్లో గుర్తించిన ఒక చాలా ప్రధానమైన కేంద్రం ఇది. సో ఎవరైతే ఇక్కడ స్లాట్ బుక్ చేస్తారో వాళ్ళకి ఆ రోజే కొనుగోలు జరుగుతుంది. ఒకవేళ 8 నుంచి 12 వరకు శాతం తేమ ఉంటే ఒక రైతులు 3 సారి ఈ సీజన్లో స్లాట్ బుక్ చేసుకోవచ్చు. కొన్ని కారణాల వల్ల ఒకవేళ వాళ్ళు ఇక్కడ రాకపోతే ఆ సమయానికి వాళ్ళు క్యాన్సిల్ కూడా చేసుకోవచ్చు. ఆ స్లాట్ అలానే ఉండిపోతుంది. వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆ స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఒక సెంటర్ వారి దగ్గర ఉన్న స్లాట్ సంఖ్య ఎలా ఫిక్స్ చేస్తారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఇక్కడ 1900 మెట్రిక్ టన్ ఉంది ఈ కెపాసిటీ, ఈ సెంటర్ కెపాసిటీ. సో ఎలా అయితే రైతులు బుక్ చేస్తూ ఉంటారో ఆ స్లాట్ అలానే బుక్ ఫిల్ అయిపోతూ ఉంటుంది. సో చివరి దశ వరకు అంటే 1900 మెట్రిక్ టన్ వరకు వీళ్ళు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. సో రైతులతో మేము కోరేది ఒకటే, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము ఈసారి కొంచెం అకాల వర్షం పడేలాగా ఉంది. దయచేసి 2-3 రోజు కొంచెం ఆగిన తర్వాత మీరు కేంద్రానికి వస్తే స్లాట్ బుక్ చేస్తే మీకు ఇక్కడ మళ్ళీ తిరిగి మేము పంపే పరిస్థితి రాదు, ఎందుకంటే తేమ శాతం.